నగరం నడిబొడ్డున కల్తీ కల్లుతో ఏడుగురు మరణిస్తే ఇప్పటివరకు రేవంత్ రెడ్డి నుంచి కనీస స్పందన లేదని ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ మండిపడ్డారు పేదల ప్రాణాలంటే ఎంత చులకనా సీఎం ఎక్సైజ్ మంత్రి ఏం చేస్తున్నట్లు అని ప్రశ్నించారు రేవంత్ కు మానవత్వం అనేదే లేదని విమర్శించారు ఈ కల్లు దుకాణం నడుపుతున్న కాంగ్రెస్ నేతపై చర్యలు తీసుకొని బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తరఫున ఎక్స్రేషియా చెల్లించాలని డిమాండ్ చేశారు పార్టీ ఖండిస్తా ఉంది మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారికి తర్వాత ఎక్సైజ్ శాఖ మంత్రికి సంబంధిత అధికారులకు పోలీసులకు అందరికి కూడా మొద్దు నిద్ర వీడండి కల్తీ కళ్ళు బ్రాండ్ హైదరాబాద్ ను దెబ్బతీసే విధంగా పేదల జీవితాలను చిద్రం చేసే విధంగా ఎక్కడైనా ఎవరైనా కల్తీ కళ్ళు అమ్మిన పరిస్థితి ఉన్నట్టయితే చట్టబద్ధమైనటువంటి చర్యలు తీసుకోవాలా అని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము రెండవ డిమాండ్ ఏంటి అంటే ఏడు ప్రాణాలు ఏడు కుటుంబాలు ఏడు తరాలు వాళ్ళను ఆదుకునే విధంగా వెంటనే ప్రభుత్వం తగు అనౌన్స్ చేయాలా అని చెప్పని ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము బిఆర్ఎస్ ప్రభుత్వం కూడా అధికారంలో ఉంది పది సంవత్సరాల పాటు ఎక్కడా కూడా కల్తీ కళ్ళుకు సంబంధించిన సమస్యలు రాకుండా నిరంతరంగా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టుకుని వ్యవహరించినటువంటి ఒక తీరును కూడా గుర్తు చేస్తూ మరి ఈ ప్రభుత్వం ఎందుకు మద్దు నిద్రపోతా ఉన్నది అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే ఇవాళ అనేక కల్తీ కళ్ళు అమ్ముతున్నటువంటి వాళ్ళు ఇవాళ ప్రభుత్వంతో చేతులు కలిపి అధికారంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీలో చేరి ఇవాళ ఈ రకమైనటువంటి ఒక కల్తీ కళ్ళు అమ్ముతున్నట్టుగా కూడా ప్రాథమికమైనటువంటి ఒక సమాచారం ఉన్న ధరిమిలా ఈ మొత్తం కల్తీ కళ్ళు వ్యవహారం పైన విచారణ జరపాలా బాధితులకు ఎక్స్క్రేషియా చెల్లించి ఆదుకోవాలా అదే విధంగా కల్తీ కళ్ళు నివారణ చర్యలు చేపట్టాలా ముఖ్యమంత్రి గారు హోం శాఖ తన దగ్గర పెట్టుకున్నారు కాబట్టి మద్దురిద్దరు నుండి బయటకు లేచి ఎక్సైజ్ శాఖ మంత్రి మీరంతా కూడా రెవ్యూ చేసి భవిష్యత్తులో కల్తీ కళ్ళు పేరు మీద ఏ పేద ప్రాణం కూడా పోకుండా ఉండేటువంటి ఒక కఠినమైనటువంటి తగు చర్యలు చేపట్టాలని చెప్పని బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం